మహిమ కలిగినటువంటి దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. అపొస్తలుడైన పౌలు మనకి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తం చేయగలను, అంటే నేను చెయ్యగలను అని మాట్లాడుతుండ అపొస్తలుడైన పౌలు. పౌలు నేను ఇది చెయ్యగలను అని ఎందుకు చెప్పగలుగుతున్నాడంటే, మనిషి తన జీవితంలో ఒకవేళ నిన్ను బలపరిచేది ఈ లోకంలో ఎవరు? ఒకవేళ చాలామంది మనుషులు తమకున్నటువంటి ధనమును డబ్బును బట్టి అదే వారిని బలపరిచేదిగా ఉండొచ్చు కొంతమంది జీవితాన్ని. కొంతమంది వారికి ఉన్న మనుషులను బట్టి వారికి ఉన్న మనుషులే వారిని బలపరిచే పరిస్థితి వారికి కనపడవచ్చు. లేదా కొంతమంది వారికి ఉన్న స్థితిగతులను బట్టి అవే వారిని బలపరిచేటట్లుగా వారికి ఆ పరిస్థితులు కనబడవచ్చు. కానీ మనిషి ఏది సమస్తం చేయలేడు. మనిషి కొన్ని చేయగలుగుతాడు, కొన్ని చేయలేడు. మనిషి జీవితంలో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కానీ దేవుణ్ణి నమ్మినటువంటి అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మనిషి తన జీవితంలో నన్ను బలపరిస్తే దేవుని యందు నేను సమస్తం కూడా నేను చేయగలుగుతాను, నేను చేయగలను అని మాట్లాడుతున్నాడు పౌలు. ఎందుకంటే తన బలపరిచేది మనిషి కాదు, ఒక అధికారము కాదు, ఒక డబ్బు కాదు, ఒక స్థితిగతి కాదు. అతని బలపరిచేది దేవుడే గనుక, పౌలుని బలపరిచేది దేవుడే గనుక పౌలు చెప్తున్నమాట, నన్ను బలపరిచేవాని సమస్తం అంటే ఏ టు జెడ్ నేను ఏదైనా చేయగలుగుతా, ఏదైనా నేను చేస్తా, ఎందుకంటే నన్ను బలపరిచేవాడు అలాంటి వాడు అనేది పౌలుకి అర్థమైంది కనుక. ఈరోజు నిన్ను బలపరిచేది దేవుడేనా లేదా వేరే పరిస్థితులా? వేరే పరిస్థితులు అయితే నువ్వు ఖచ్చితంగా బలహీనుడు అవుతావు. ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో, ఏదో ఒక టైంలో, ఏదో ఒక పనిలో నువ్వు ఖచ్చితంగా బలహీనత బలహీనుడికి కనబడతావు. కానీ దేవుడే బలపరిస్తే నువ్వు సమస్తం కూడా చేయగలిగే స్థితి నీకు ఉంటుంది. నువ్వేదైనా చేయగలుగుతావు. ఇది నాకు చేత కాదని కానీ, ఇది నా వల్ల కాదని కానీ, ఇది నేను చెయ్యలేను అని చెప్పట్లే పౌలు. నన్ను బలపరిచి అనేది నేను సమస్తం కూడా చేస్తాను, ఏదైనా నేను చేయగలుగుతాను, ద అందులో ఎలాంటి సందేహం లేదు పౌలు చెప్పే విషయంలో. ఎందుకని దేవుడు బలపరుస్తున్నాడు అని అతను మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను నన్ను బలపరిచేది దేవుడైతే మనం ఏదైనా చేయగలం.
ఏదైనా సాధించగలం, ఏదైనా మన వల్ల అవుతుంది, ఇది వల్ల కాదు అనడానికి లేనే లేదు. కానీ బలపరిచేది దేవుడే అవ్వాలి. మనం బలపరిచేది ఖచ్చితంగా దేవుడే కావాలి. అలాంటి బలపరిచే స్థితి నిజంగా ఈరోజు మన జీవితంలో దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడా? ఆ దేవుని చేత నువ్వు బలపరచబడుతున్నావా? లేదా వేరే వేరే పరిస్థితులు, వేరే వేరే కారణాలు, వేరే వేరే మనుషులు, వేరే వేరే పరిస్థితులను బట్టి నువ్వు బలపర బలపడుతూ వెళ్ళిపోతున్నావా? కానీ అది ఎంతవరకు ఉండదు, కొంతవరకు నీ జీవితంలో కనబడుతుంది, కొంతవరకే కనిపిస్తే తర్వాత ఆగిపోతాయి పరిస్థితులన్నీ కూడా. కానీ నువ్వు ఎప్పుడు కూడా సమస్తము సాధించేవాడుగా, సమస్తము చేయగలిగేదానిగా, సమస్తము జరిగించేవాడుగా, జరిగించేదానిగా మనం ఉండాలి అంటే నిన్ను బలపరిచేది దేవుడై ఉండాలి, నిన్ను నడిపించేది దేవుడై ఉండాలి, నీకు తోడై ఉన్నది దేవుడై ఉండాలి, నీ చేయి పట్టుకునేది దేవుడై ఉండాలి, నిన్ను ఆదరించేది దేవుడై ఉండాలి, నీతో సమస్తము చేయించేవాడు దేవుడే కావాలి. అలాంటప్పుడే మనం కూడా ఈ మాట చెప్పగలం, పౌలు చెప్పినట్టుగానే నన్ను బలపరిచి. పౌలు కూడా బలహీనుడే, కానీ పౌలు బలహీనుడైనా తన కూడా బలహీనత ఉంది, అయినా చెబుతున్నాడు నన్ను బలపరచు అని యందు నేను సమస్తం చేస్తాను అని. అది దేవుడు మన పక్షంగా ఉంటేనే జరుగుతుంది, లేకపోతే అస్సలు జరిగే అవకాశం లేవు. కనుక నిన్ను నువ్వెక్కడున్నా నీ పరిస్థితులను నిన్ను దేవుడు బలపరచాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎంత బలహీనులమైనా, మన వల్ల కొన్ని అవునా కొన్ని జరగపోయినా, సమస్తము అన్ని విషయాల్లో నువ్వు బలవంతుడుగా బలవంతురాలుగా సమస్తము చేసే కృప దేవుడు నీకు ఇవ్వాలంటే దేవుడే మనలను బలపరిచే ధన్యత మనకు ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు కూడా అనుగ్రహించి పౌలుని బలపరిచిన దేవుడే, పౌలుని బలపరిచి సమస్తము చేసేలా చేసిన దేవుడే ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధానంలో ప్రభువా, మేము బలహీనులమే కావచ్చేమో, కానీ పౌలు చెప్తున్న రీతిగా నేను ఎప్పుడు బలహీనుడున్నప్పుడు బలవంతుడు అంటున్నాడు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేస్తాను అని చెప్పగలిగాడు. మేము కూడా ప్రభా సమస్తము జరిగించే ఆ ధన్యత నీ ద్వారా మాకు కలుగజేసి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.